అసెంబ్లీకి వచ్చాడు. కేసీఆర్ అసెంబ్లీకి రావడం జరిగింది. తెలంగాణలో రేవంత్ రెడ్డికి షాక్. నిన్న నందినగర్లో కేసీఆర్ ప నందినగర్లో కేసీఆర్ దాదాపు మూడు గంటలు అభిమానులకు ఫోటోలు తీయడానికి ఫోటోలు దిగడానికి కేసీఆర్ను కేసీఆర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. దీనిలో ప్రస్తుతం కేసీఆర్ అసెంబ్లీకి రావడంతో కాంగ్రెస్ మంత్రులకు రేవంత్ రెడ్డి ముఖ్యంగా సలహాలు ఇచ్చాడు. కేసీఆర్ నీటిపై చాలా కృత్యంగా నేర్చుకున్నవాడు ఉన్నవాడు, చాలా తెలుసున్నవాడు. మీరు కేసీఆర్ అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పేలా విధానంగా ఉండాలి. కేసీఆర్ చాలా పరిజ్ఞానం, చాలా విజ్ఞానంతో నీటి జలాలపై ఏ కృష్ణాలో ఏముంది, గోదావరిలో ఏముంది అనేది కేసీఆర్కు తెలిసినంత తెలిసి తెలుసు. అందువల్ల మీరు ప్రిపేర్ అయ్యాలి, ప్రిపేర్ కావాలని రేవంత్ రెడ్డి వాళ్ళ మంత్రులకు చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ తర్వాత ప్రతిపక్ష నేత హోదాగా మా మాజీ మంత్రి హరీష్ రావుకు ఇవ్వడం జరిగింది. హరీష్ రావుకు కేసీఆర్ ఒక నిర్ణయం, మనం మనం చెప్పే మా వాళ్ళు అడిగే ప్రశ్నలకు మనం బుల్లెట్లు దించేలా ప్రశ్నలు ఉండాలని హరీష్ రావుకు కేసీఆర్ చెప్పడం జరిగింది. వాళ్ళు అడిగే ప్రశ్నలకు మనం అలా సమాధానం చెప్తేనే ప్రతిపక్షంగా మనం కరెక్ట్ నిర్ణయాలు తీసుకున్నట్టు ప్రజల్లోకి వెళ్తామని కేసీఆర్ చెప్పడం జరిగింది. దాదాపు హరీష్ రావు కూడా అలానే నిర్ణయం తీసుకొని ప్రిపేర్ అవుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. దాదాపు కేసీఆర్ ప ఆరు నెలల తర్వాత అసెంబ్లీకి రావడం జరిగింది. దీంట్లో మొన్న కేసీఆర్ను కేసీఆర్ను రేవంత్ రెడ్డి కలవడం జరిగింది. ప్రతిపక్ష నేతకు ఆహ్వానం పలుకుతూ పలకడం పలకడం జరిగింది. ఇది ఇంతకుముందు కూడా ముఖ్యమంత్రుల్లో కూడా ఉండేది ఇలానే. మన నీళ్లు ఆంధ్రాకు తరలి ఆంధ్రాకు వెళ్తున్నాయి. చంద్రబాబు నాయుడు బనకచర్ల దగ్గర నుంచి ఆంధ్రాకు రాయలసీమకు నీళ్లు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తుండని కేసీఆర్కు తెలుసు. దీనిపై గట్టిగా అసెంబ్లీలో వినిపించాలంటూ కేసీఆర్ హరీష్ రావుకు నిర్ణయించడం కేసీఆర్ హరీష్ రావుకు నిర్ణయం చెప్పడం జరిగింది. దీనిపై గట్టిగా మాట్లాడాలి. దాదాపు ఆంధ్రాకు నీళ్లు తరలి ఎలా, తెలంగాణలో నీటి చుక్క లేకుండా ఆంధ్రాకు నీళ్లు ఎలా తరలిస్తారంటూ దీనిపై గలమెత్తాలి, దీనిపై కోర్టుకు కూడా వెళ్ళాలి అంటూ హరీష్ రావును కేసీఆర్ చెప్పడం జరిగింది. బనకచర్లపై అనుమతులు కూడా నిన్ననో నిన్న వచ్చాయి. బనకచర్లలో బనకచర్ల ప్రాజెక్టు కట్టడానికి ఆంధ్రాకు తరలించడానికి అనుమతులు కూడా వచ్చాయి. దీనిపై కేసీఆర్ కేసీఆర్ కూడా హరీష్ రావుకు చెప్పడం జరిగింది. బనకచర్ల ప్రాజెక్టు తెలంగాణ కట్టడం వల్ల తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. ఇప్పటికే తెలంగాణలో నీళ్లు లేక తెలంగాణ కష్టాలు ఉంది అని హరీష్ రావుకు చెప్పడం జరిగింది కేసీఆర్.